పత్తికొండలో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసినందుకు రైతన్నలంతా కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే K E Shyam కుమార్కి భారీ ట్రాక్టర్ ఎడ్ల బండ్లు ర్యాలీతో కృతజ్ఞతలు తెలిపారు. కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో పత్తికొండలో ఎడ్ల బండ్ల ట్రాక్టర్లతో ర్యాలీ ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక అంబేద్కర్ కూడలి వద్ద ర్యాలీని ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ మాట్లాడారు.